హాయ్ వ్యూవర్స్, ఈరోజు మనం మొక్కజొన్న చేను కాడికి అయితే రావడం అయితే జరిగింది. ఈరోజు మొక్కజొన్న అనేది మరి నల్లజల్మ సామదాస్ గారు ఒక 3 ఎకరాల్లో మరి మొక్కజొన్న తోట అయితే వేసినాడు. ఇది కంకులు అనేది మరి ఇట్లా వెండడానికి, పచ్చి ఉన్న కంకులు త్వరగా మనకి చేతికి రావడానికి ఇట్లా గొండెలు అనేది కొట్టేసి ఎండకైతే ఆరబెడతారు ఒక 15 రోజులు మాత్రం. తర్వాత ఈ కోత జరుగుతుంది. అయితే ఈ సంవత్సరం మనకి పంట బాగా వచ్చిందని ఇక్కడ సామదాస్ గారు చెప్తున్నారు. మరి ఆయన మాటల్లోనే అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఈ మొక్కజొన్న విత్తనాలు ఎక్కడి నుండి దిగుమతి చేసినాడు, ఈ తీసుకునే జాగ్రత్తలు ఏంది, ఈ మొక్కజొన్నని ఏ విధంగా వ్యవసాయం చేయాలా అనేది మనం ఈ వీడియోలో అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. నమస్తే సామదాస్ గారు, బాగున్నారా?
బాగున్నాం సార్.
ఇది మొక్కజొన్న పంట మనకి 3 ఎకరాల్లో సాగు చేస్తున్నారు కదా, ఈ విత్తనం అనేది ఎక్కడి నుండి దిగుమతి చేసినారు?
ఈ విత్తనం అనేది మన అలంపూర్ తాలూకా శాంతినగర్ నుంచి తీసుకున్నాను. ఇక్కడ ఉన్నా అన్నారు కానీ ఈ విత్తనాలల్లా బాగాలేవు, మన మల్లకల్లో ఉన్న విత్తనాలు దాదాపు బాగాలేవు అని ఇంకా సింజెంటా 7884 అనే విత్తనం బాగుంటుందంటే ఇక్కడ వెతికితే దొరకలేదు. శాంతినగర్ నుంచి తెప్పించాను, బాగుంటుందని వేసినాను. దాదాపు మన ఈ ఏరియాలో అయితే పంట అయితే బాగా వచ్చింది, చేను బాగా పెరిగింది, మంచిగా పెరిగింది, దాంట్లో గింటే బాగుంది. కానీ కోత అయితే అయ్యలేదు. మరి కోత తర్వాత చాలామంది అంటున్నారు బాగా పెరిగింది చేను అయితే ఈ ఏరియాలో నీ చేనులో కాడ ఏది లేదన్నారు. తర్వాత కోత కోసిన తర్వాత ఎన్ని క్వింటాలు అయ్యేది బాగా దిగుమతి వస్తే అప్పుడు ఇంక పంట బాగుంటుందని మనం చేసుకోవచ్చు.
ఈ గొండెలు అనేది ఈ విధంగా కట్ చేసినారు కదా, మనకి ఎండకి ఎండడానికి కంకులు కొరకే కట్ చేసినారా, లేకుంటే ఏదైనా మిగతా ఏమన్నా?
ఇవి ఈ గొండెలు అనేది ఇప్పుడు ఈ చెట్టు ఇంత హైట్ ఉంటుందిగా,
హైట్ ఉంటుంది, చాలా హైట్ ఉంటుంది, దాదాపు అంటే మస్తు మంచిగానే హైట్ ఉంటుంది.
ఈ హైట్ని కట్ చేస్తేనే ఈ కాయ అనేది ఊరుతుందంట, మొక్కజొన్న కంకు అనేది ఊరుతుందంట, లేకుంటే ఊరదంట. మీరు స్టార్టింగ్ నేను ఫస్ట్ వేసిన కాబట్టి అందరూ కోస్తుంటే నన్ను కోయమని చెప్పారు కనుక నేను కోసాను. ఇది ఊరుతుందని చెప్పారు, అందుకనే కోసేసాము. ఈ కంకి ఊరితేనే కదా మనకు మంచి దిగుమతి వస్తుందని కోసాను. అంటే ఇంకోటి పశువులకి, బర్రెలకు కానీ ఆవులకు కానీ మేత కావాలంటే ఇంకా వాళ్ళకి మంచి వాళ్ళకి సహాయం చేసిన వాళ్ళం అవుతాం, ప్లస్ మనకి ఇది కాయలు ఊరుతాయి కాబట్టి ఆ ఉద్దేశంతో దీన్ని కోసినాం గొండెలు.
ఓకే సామదాస్ గారు, దీనికి తీసుకునే జాగ్రత్తలు ఏమేమి తీసుకున్నారు మీరు? First of all first time వేసినారంటారు కదా పంట, దీనికి తీసుకునే జాగ్రత్తలు ఏ విధంగా తీసుకున్నారు?
ఈ పంటకు వచ్చేసి పురుగు ఎక్కువ పడుతుంది, పురుగు అధికంగా పడుతుంది.
అప్పుడు స్టార్టింగ్లో ఒక 5 సంవత్సరాల బ్యాక్ పురుగు లేకుంటున్నట. ఇప్పుడైతే పురుగు అధికంగా పడుతుంది కాబట్టి సుడి అనేది చెట్టుకి సుడి అనే ప్రాంతంలో పురుగు ఎక్కువ పడుతుంది కాబట్టి దీనికి ఒక 5 టైమ్స్ 6 టైమ్స్ మందు సుడిలో బాటిల్ ద్వారా మనము లీటర్ బాటిల్ 2 లీటర్ బాటిల్ అని మందు ఒక కడవలా కలుపుకొని దాన్ని మనం పిండుకోవాల్సి వస్తుంది. ఒక 5 టైమ్స్ 6 టైమ్స్ అట్లా చేస్తే పురుగుని మనము నియంత్రించవచ్చు. అదేవిధంగా ఇంకా అడుగు మందు ఫర్టిలైజర్ విషయానికి వచ్చేస్తే స్టార్టింగ్ ఒక 3 బస్తాలు వేసినాను. తర్వాత ఎండింగ్లో పొటాష్, అమోనియా, దాంతోపాటు మిక్సింగ్ బస్తా 3 బస్తాలు వేసినాను. మొత్తం 6 బస్తాలు వేసినాను. అడుగు మందు తక్కువైనా పర్లేదు కానీ పురుగు మందు ఎక్కువ ఇడాలని అనుభవజ్ఞులు చెప్పినందువలన నేను ఇట్లా చేశాను.
ఇది పురుగు అనేది పంట మనం విత్తన కాంటి ఎన్ని రోజులకు స్టార్ట్ అవుతుంది? మామూలుగా అంటే ఒక 40 రోజులకా, లేకుంటే ఒక మొక్క మనిషిని ఒక 16 రోజులకా?
మనం విత్తినప్పటి నుంచి ఒక మినిమం ఒక 15 డేస్ పురుగు స్టార్ట్ అవుతుంది. స్టార్టింగ్లో మనము స్ప్రే చేసుకోవచ్చు.
స్ప్రే చేసుకుని చిన్నగా ఉన్నప్పుడు
స్ప్రే చేసుకున్న తర్వాత ఇంకా తర్వాత ఆరబెట్టాల. తేమ లేదంటే ఆరబెడితే మొత్తం చేను అనేది వాడు పడుతుంది. అప్పుడు ఒక పారే వాటర్ కట్టినాం అనుకో, వాటర్ కట్టి మందేస్తే ఒక్కటేసారి ఈ హైట్కి వచ్చేస్తుంది. ఒక 4 ఫీట్ల 3 ఫీట్ల హైట్కి వచ్చేస్తుంది. అప్పుడు మనము సుడిలో మందు ఇడుచుకోవాల్సి వస్తుంది.
ఇది ఒక ఎకరాకు వచ్చేసి మనకి ఖర్చు ఏ విధంగా ఉంటుంది?
ఒక ఎకరాకి వచ్చేసి దాదాపు మనం మంచిగా పెట్టుబడి పెడితే ఒక 15,000 వస్తుంది.
మనకు పంట చేతికి వచ్చిన తరకి
15,000 వస్తుంది ఒక ఎకరాకి వచ్చేసి 15,000. ఇంకా పెట్టుకోకపోతే నార్మల్గా 10,000 కూడా పెడుతుంటారు. ఇంకా మంచిగా పెడితే 20,000 పెడితే ఇంకా మంచి దిగుబడి వస్తుంది.
మంచి దిగుబడి వస్తుంది.
ఒక ఎకరాకి వచ్చేసి మినిమం 15,000 అనుకోవచ్చు. ఉన్నోళ్ళు లేని వాళ్ళంతా 15,000.
15,000 అనుకుంటా. ఓకే సందాస్ గారు, ఇంకా ఇది ఇప్పుడు మనకు పంట చేతికి వచ్చింది కాబట్టి ఎన్ని టన్నులు దిగుమతి కావచ్చు?
మనది సౌడు భూమి కాబట్టి ఎంత అయితే తెలియదు. అనుభవజ్ఞులు అయితే మంచి పొలంలో వేసిన వాళ్ళు దాదాపు 50 క్వింటాల వరకు వచ్చింది ఈ విత్తనము అని చెప్పారు.
ఒక కింట వచ్చేసి
ఒక ఎకరానికి వచ్చేసి
ఒక కింట ఎంత పలుకుతుంది రేటు మామూలుగా మార్కెట్లో?
2,200 ఇప్పుడు నడుస్తుంది. నాది ఇంకా ఒక 10 రోజులు అయితే కోత పడుతుంది, అప్పటికల్లా తగ్గొచ్చు, 2,000 పోవచ్చు అని చెప్తున్నారు.
ఈ పంట వేసుకోవడం వల్ల మంచిగా ఉందా?
నేనైతే ఇంతవరకు ఫస్ట్ టైం వేసినా కాబట్టి దీని కోత తర్వాత మనకు దిగుబడి వస్తే ఆ దిగుబడిని బట్టి మనం ఆలోచన చేయొచ్చు మంచిదా కాదా అని.
ఇప్పటికైతే చున్నీకైతే బాగానే ఉంది.
ఇప్పటికైతే బాగుంది, మంచి పంట వస్తుంది, మంచి దిగుమతి వస్తుంది నీకు అని అందరు చెప్తున్నారు కాబట్టి కొంచెం ఆనందంగానే ఉంది. మరి ఇంకా ఎట్లయితుందో తర్వాత ఆలోచించాలి.
Okay, thank you friends. చూస్తున్నారు కదా, మొక్కజొన్న చేను అనేది ఈ విధంగా చేసినాడు వ్యవసాయం అనేది. మనమున్న రైతులని దిగుబడి ఎంత వస్తుంది అనేది అనుభవపూరితమైన జ్ఞానులు చెప్పిన మాట పెద్ద మనుషులు. ఈ వీడియో మీకు ఏమనిపించిందో ఒకసారి మాకు కామెంట్ ద్వారా తెలియజేయండి. ఇంకా ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, thank you. మీ విలువైన సమయాన్ని మాకు కేటాయించిన దానికి.